హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. APPSC గ్రూప్ 1 aspirants అందరికీ నమస్తే. మనకు APPSC గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి మనకు యొక్క రిజల్ట్స్ అనేవి రావడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్ మార్చి 17వ తేదీన జరిగింది. మరి టోటల్గా మనకి ఎంతమంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారంటే ఒకసారి చూసినట్లయితే టోటల్గా 4000 సుమారుగా 1:50 ప్రకారం తీసినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మరి 1:50 ప్రకారం తీస్తే మరి ఎంతమంది క్వాలిఫై అవుతారంటే టోటల్కి వచ్చేసి 4496 మంది అయితే క్యాండిడేట్స్ మెయిన్స్కి అనేది ఎలిజిబుల్ అవ్వడం జరిగింది. మరి అర్హత సాధించడం జరిగింది. అర్హత సాధించిన ప్రతి అభ్యర్థి కూడా కంగ్రాచులేషన్ అండి. మరి మెయిన్స్లో మరి మీరు బాగా అసలు పట్టు ఉండాల్సింది మెయిన్స్లోనే, ఆ తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. కాబట్టి మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ మీద బాగా ఫోకస్ చేయండి మెయిన్గా. అదేవిధంగా గ్రూప్ 2 ప్రిలిమ్స్, గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండింటికి క్వాలిఫై అయిన వాళ్ళైతే నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క ఇయర్కి మాత్రం గ్రూప్ 2 మీద ఫోకస్ చేయండి. గ్రూప్ 1 కూడా అయ్యామని చెప్పి వాటికి ఒక 6 గంటలు 7 గంటలు, అదేవిధంగా దీనికి ఒక 7 గంటలు ఇలా ప్రిపేర్ అయితే ఏది రాక మిస్ అవుతారు. కాబట్టి ఏదైనా ఒక ఎగ్జామ్ మీద ఫోకస్ చేయండి. ఏజ్ అనేది గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించి ఏజ్ రిలాక్స్ ఏజ్ అనేది మనకు చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంవత్సరానికి గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 ఏదైనా ఒకటి పెట్టండి టార్గెట్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకేనా? Thank you so much.